నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు జీవో విడుదల పెద్ద ఎత్తున వివాదాస్పదమవుతుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు Congress పార్టీ మీద పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ అస్తిత్వాన్ని అట్లాగే అమరవీరుల త్యాగాన్ని కూడా అవమానిస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు. అసలు తెలంగాణ విగ్రహ ఏర్పాటు ఎందుకు చేయాల్సి వచ్చింది? గతంలోనే Congress పార్టీ ఎన్నికల ముందే హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం Cm Revanth Reddy ఆ దిశగా డిసెంబర్ 9 నాడు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది? నిజమైనటువంటి తెలంగాణ అస్తిత్వానికి అవమానం జరిగిందా లేదా మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక అధ్యక్షులు అట్లాగే టీశాట్ సీఈఓగా ఉన్నటువంటి బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే వేణుగారు. ఏం సార్, ఇవాళ నిజంగానే Congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ అస్తిత్వాన్ని, మొత్తం పోరాటాలని, అమరవీరుల త్యాగాలను నిజంగానే ఇవాళ తెలంగాణ తల్లిగా ఆ తల్లిని మార్చి ఇవాళ అవమానపరిచారా?
నమస్తే. అసలు మీరు అడిగిన క్వశ్చన్లో మార్చి అనేదాన్నే తప్పు. ఫస్ట్ ఎవరు ఇక్కడ ఏం మార్చలేదు, తెలంగాణ తల్లిని ఎవరు మార్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ తల్లి అనేది ఉద్యమ సమయంలో వివిధ రాజకీయ పార్టీలు అనేక, అంటే ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉండొచ్చు, అదేవిధంగా విజయశాంతి గారు ఉండొచ్చు, ఆలె నరేంద్ర గారు ఉండొచ్చు, చాలామంది అంటే ఈవెన్ Congress పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరికి వారు ఎవరికి ఇష్టం వచ్చిన వారిగా ఒక తెలంగాణ తల్లిని విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నారు. తప్పేం లేదు. ఆ రోజు ఉద్యమంలో అందరూ భాగస్వామ్యులు, ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు తెలంగాణ తల్లిని విగ్రహాలు తయారు చేసి అక్కడక్కడ ఇనాగ్రేషన్ చేశారు. సో కాబట్టి వివిధ రాజకీయ పార్టీలు తయారు చేసుకోవడం, వివిధ వ్యక్తులుగా ఇండివిజువల్గా విగ్రహాన్ని తయారు చేసుకున్నారు, అందులో తప్పులేదు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, సో ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ తల్లిని ఆవిష్కరించాల్సి ఉండే, అది KCR గారికి అవకాశం ఉన్నది. కానీ ఇవాళ KCR గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి తెలంగాణ తల్లికి సంబంధించిన అధికారికంగా ఏనాడు కూడా ఆయన ఆవిష్కరించలేదు. తెలంగాణ తల్లి అంటే ఇట్లా ఉంటుంది అని చెప్పి ఏనాడు కూడా అసెంబ్లీలో చర్చ పెట్టలేదు. సో అధికారికంగా జీవో ఇవ్వలేదు. సో ఇలా ఆయన చేసిన తప్పే. ఆయన ఆ రోజు ఉపయోగించుకుని 10 సంవత్సరాల్లో ఆయన ఏనాడు ఒకరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టి అధికారికంగా జీవో ఇచ్చి తెలంగాణ తల్లిని మేము ఆవిష్కరిస్తాం, ఇదో చూడండి అని చెప్పి, లేకుంటే అదే ట్యాంక్ బండ్ మీద ఎక్కడో ఒకటి ఒక ప్లేస్లో, లేకుంటే ఆయన కొత్తగా ఆయన్నే సచివాలయం కట్టినప్పుడు ఆ సచివాలయం ముందరనో ఎక్కడో ఒక దగ్గర తెలంగాణ తల్లిని ఆవిష్కరించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి Congress ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారికి ఈ అవకాశం వచ్చేది కాదు. ఇవాళ మీరు అధికారికంగా చేయలేదు కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి అందరూ వివిధ రాజకీయ పార్టీలు రూపొందించింది కాదు, ఒక అధికారికంగా ప్రభుత్వము రూపొందాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి ప్రభుత్వం తరపున ఇవాళ తెలంగాణ తల్లిని విగ్రహాన్ని ఆవిష్కరించారు.
కానీ మీరంటున్నారు KCR ఎక్కడ కూడా పెట్టలేదు అని. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా కేటీఆర్ అని మాట్లాడుతుంది, అమర జ్యోతి దగ్గర తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది అధికారికంగా, ఆ రోజు స్వయంగా KCR ప్రభుత్వ లాంఛనాలతో వెళ్ళి లాంచ్ చేశారని చెప్తున్నారు.
ఏదా జీవో చూపించమని, ఏదా చర్చ చూపించమని, లేకుంటే జీవో ఉండాలి కదా, అధికారికంగా చేసినామని చెప్పి జీవో ఉండాలి కదా.
ఎందుకు ఈ అబద్ధాలు ఆడేది? పోనీ మీరు ఎందుకు ఈ 10 సంవత్సరాల్లో అధికారికంగా ఎందుకు నిర్వహించలేదో చెప్పండి. ఇవాళ Congress ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ తల్లి రూపొందించాలని చెప్పి రూపొందించి అది సెక్రటరేట్లో సచివాలయం ముందల ఇలా తెలంగాణ తల్లిని ఆవిష్కరిస్తే ఎందుకు మీకు అంత కడుపు ఉబ్బరం అవుతున్నది? అసలు పోనివ్వండి, మీరు జయ జయ తెలంగాణకు సంబంధించిన గీతాన్ని ఎందుకు అధికారికంగా ప్రకటించలేదు? మరి ఇదే జయ జయ తెలంగాణ అందరూ అన్ని రాజకీయ పార్టీలు ఉపయోగించుకున్నాయి కదా. తెలంగాణ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలు భాగస్వామ్యమైనాయి. అన్ని రాజకీయ పార్టీలు మొత్తం కూడా జయ జయ తెలంగాణ ఊరూరా ఉరూతలోగింది. మరి ఆ గీతాన్ని మీరు ఎందుకు అధికారికంగా ఇది తెలంగాణ గీతం అని చెప్పి ఎందుకు ప్రకటించలే? సో ఈ తప్పిదం మీరు చేసిన తప్పు ఇవాళ Congress పార్టీ అందిపుచ్చుకున్నది, రేవంత్ రెడ్డి గారు అందిపుచ్చుకున్నారు. తప్పేమున్నది దాంట్లో?
కానీ మీరు పెట్టిన తెలంగాణ తల్లి కాదు,
మీరు విస్మరించిన అంశాలను ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాన్ని అధికారికంగా ప్రకటించారు.
కాదు కాదు, మీరు పెట్టిన తెలంగాణ తల్లి కాదు, Congress తల్లిని పెట్టారు. పేదరికంలో కొట్టాడుతున్నటువంటి తల్లిని తీసుకొచ్చి పెట్టారు. నగలు ఆ గ్లోరీ కనిపించట్లేదు అనేది KTR యొక్క వాదన.
ఇక వాళ్ళకు పేదరికంలో తల్లి పెట్టిరు, ఈ తల్లి పెట్టిరు, అది కాదు. ఇవాళ నేను ఆ తల్లి ఇప్పుడు ఇవాళ Congress ప్రభుత్వం పెట్టిన తెలంగాణ తల్లిని చూస్తే నాకైతే మా గ్రామంలో ఉన్న మొత్తం ఆడపడుచులంతా కనపడుతున్నారు. సో గ్రామంలో కల్చర్ అంతా కనపడుతున్నది, మా గ్రామంలో ఉన్న కల్చర్ అంతా కనపడుతుంది, మా అమ్మలాగా కనపడుతున్నది. వారికి కనపడతలేదు. మరి వాళ్ళకు కడుపు ఉబ్బరం అవుతున్నది. ఎందుకు ఈ తప్పు చేస్తుంది కదా, మేము పెట్టకపోతుంది కదా, ఇది ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, Congress ప్రభుత్వానికి అవకాశం ఇస్తుంది కదా అని ఒక బాధలో ఉండి మాట్లాడుతున్నారు, అక్కస్తో మాట్లాడుతున్నారు. కానీ మీకు అనేక అవకాశాలు 10 సంవత్సరాల్లో ఏనాడు ఒక్క రోజు ఒక గంట సమయం అసెంబ్లీలో సమయం లేకపోయిందా? తెలంగాణ తల్లిని రూపొందిస్తున్నాము, మేము చర్చ పెడుతున్నాము, మేము సలహాలు సూచనలు ఇవ్వండి. ఇలా Congress ప్రభుత్వం తెలంగాణ తల్లికి సంబంధించిన అసెంబ్లీలో చర్చ పెట్టారు, అసెంబ్లీ నుంచి జీవో ఇచ్చారు, అధికారికంగా
తర్వాత మార్చకుండా ఉండేందుకు కూడా చర్యలు తీసుకునేలాగా కూడా
ఆవిష్కరించారు. ఇవాళ ఎవరెవరు వచ్చి రకరకాలుగా ఇట్లా ఉన్నది అట్లా ఉన్నది అంటే మరి మీరు ఎందుకు చేయలేకపోయారు?
కానీ సహజంగా పిల్లల్ని మార్చుకునే సంస్కృతి ఉంటుంది, ఆలిని మార్చుకుంటారు. కానీ ఇవాళ Congress పార్టీ రేవంత్ రెడ్డి తల్లినే మార్చిండు అనేది KTR యొక్క వాదన.
ఇక వాళ్ళు అవి అట్లాంటి మాట్లాడితే వాస్తవానికి నేనైతే వల్గర్గా మాట్లాడను, అవి బుద్ధి లేని మాటలు. ఆలిని మార్చుకుంటే మార్చుకుంటావు, ఆలిని ఏం మాట్లాడుతున్నావు, ఏమి ఇస్తున్నావు ఇండికేషను, ఏమి ఇస్తున్నట్టు KTR కదా, తప్పది తప్పది.
ఎస్,
నేనేమంటున్నా డెఫినెట్గా మహిళలను అవమానించి ఆలిని మార్చుకోవచ్చు, తల్లిని మార్చంటే నువ్వు పెట్టింది మార్చింది.
కానీ మహిళలను అవమానించినట్టుగా చూడాల్సిన.
మీరు ఏమైనా అధికారికంగా తెలంగాణ తల్లిని ఏమైనా ఆవిష్కరించారా మార్చడానికి? ఒకవేళ మీరు అధికారికంగా పెట్టి ఉంటే దాన్ని మారిస్తే దానికి ఒక మాట మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఆలిని మార్చు తల్లిని మార్చి ఏం అది అర్థం, బుద్ధి లేని మాటలు అవన్నీ తప్పు, అది మాట్లాడద్దు. నేను జనరల్గా అట్లా మాట్లాడను. ఇది KTR గారు 100% తప్పు మాట్లాడారు.
100% తప్పు మాట. పోనీ మరి జయ జయ తెలంగాణ ఎందుకు చేయలేకపోయారు? చాలా ఉన్నాయి. ఇవాళ ఇలా కవులు కళాకారులు గౌరవించుకున్నారు. అందెశ్రీ గారిని గౌరవించారు, సుద్దాల అశోక్ తేజ గారిని, పాశం యాదగిరి గారిని, ఎక్క యాదగిరి గారిని, గూడ అంజన్న గారిని, వీళ్ళందరూ గౌరవిస్తూ ప్రభుత్వం ప్రకటించింది. ఈ అవకాశం మీకున్నది కదా, మరి మీరు ఎందుకు ప్రకటించలేదు? వారికి ఎందుకు గౌరవంగా అంటే ఇప్పుడు ఇవాళ వాళ్ళేమో డబ్బులు కోరుకోలేదు, జాగలు కోరుకోలేదు, కానీ ఒక అధికారికంగా ఒక ముఖ్యమంత్రి సచివాలయం ముందర ఒక సభ ఏర్పాటు చేసి ఆ సభ వేదికగా వీళ్ళు కవులు కళాకారులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, వీళ్ళందరికీ మనం గౌరవించుకోవాలని చెప్పి ఒక ప్రకటన, అధికారికంగా ప్రకటన చేయడం అనేది వాళ్ళు గౌరవించినట్టు కదా. మరి మరి ఇది ఇవన్నీ ఎందుకు చేయలేదు? గద్దర్ అన్నాను, మీరు ఎందుకు ఇవన్నీ చేయలేదు అను జయరాజు గారిని, మీరు ఇవన్నీ ఎందుకు చేయలేదు? వీళ్ళందరూ నీ పార్టీ వేదికల మీద కూర్చున్న వాళ్ళే కదా. Congress పార్టీ వేదికల కన్నా ఎక్కువ ఆ పార్టీ వేదికల మీద, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ వేదికల మీద కూర్చున్న వాళ్ళే. మరి వీళ్ళందరూ ఎందుకు గౌరవించుకోలేదు? గోరటి వెంకన్న గారిని ఎందుకు గౌరవించుకోలేదు అంటున్నా.
సో ఇప్పుడు కాదు కాదు,
సో మీరు చేసిన తప్పిదాలు ఇవాళ Congress పార్టీకి అవకాశాలుగా, ఆయుధాలుగా మారినాయి.
సో ఇప్పుడు Telangana sentiment Congress party own చేసుకునే ఒక కార్యక్రమంలో భాగంగా జరుగుతుంది అంటారు.
సెంటిమెంట్ కాదు, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతున్నది, తెలంగాణ కల్చర్ను కాపాడుతున్నది Congress పార్టీ. నిజంగా మీకు ఒక విషయాన్ని చెప్తాను నేను. అసలు ఒక జాతీయ పార్టీ ఒక ప్రాంతీయ అస్తిత్వాన్ని కాపాడుతున్నది, ఒక ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ అస్తిత్వాన్ని విస్మరించింది. KCR గారు విస్మరించారు. విస్మరించి తన పార్టీనే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చుకున్నాడు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చుకున్నాడు. సో కాబట్టి ఇవాళ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వాళ్ళు తెలంగాణ అనే అంశాన్ని పక్కకు పెట్టదలుచుకున్నారు. సో కాబట్టి ఇవన్నీ విస్మరించారు. ఈవెన్ జయ జయ తెలంగాణకు సంబంధించిన గీతాన్ని కూడా వాళ్ళు పక్కకు పెట్టారంటే తెలంగాణ అంశము అనేది ఎక్కడ చర్చకు ఉండకూడదని ఒక వాళ్ళ ధోరణి కనపడ్డది. అందుకోసమే వాళ్ళని ఇవన్నీ విస్మరించరు. ఇలా Congress ప్రభుత్వము దాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తున్నది.
సో ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ విషయం తీసుకున్న అసెంబ్లీ సమావేశాలు డిసెంబర్ 9 నాడు ప్రారంభం రోజున KCR ని రమ్మని పదే పదే అనేక వేదికల నుంచి రేవంత్ రెడ్డి గారు కోరారు. ప్రభుత్వం ఏకంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెళ్ళి మరీ ఇన్విటేషన్ KCR కి అందజేయడం జరిగింది. కానీ KCR ఎక్కడ రానటువంటి పరిస్థితి, అసెంబ్లీలో కనీసం ఆ చర్చలో కూడా ప్రతిపక్ష నేతగా పాల్గొనలేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా KCR ఇరికిచ్చే కార్యక్రమం ఏమైనా జరిగిందా రాజకీయంగా?
ఒకటి ఇరికించడం అనేది కాదు, ఇది ఒక పద్ధతి, ఒక ఆనవాయితీ. ఎందుకంటే అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉండాలి అనే దాని మీద ఒక చర్చ. ఎందుకంటే ఏదైనా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రతిపక్షాన్ని కూడా భాగస్వామ్యం చేయాలి అన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు సభలో ఉండాలి. ఇవాళ సపోజ్ తెలంగాణ తల్లి ఏర్పాటుకు సంబంధించి సలహాలు సూచనలు ఉంటే తీసుకునేవారు. KCR గారు వచ్చి ఉంటే, నిజంగానే KCR గారు వచ్చి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే తీసుకునేవాళ్ళు. ఆయన రాకుండానే ఊరికనే గాయ ఇప్పుడు మొత్తం బయట కొంత ఎమ్మెల్యేలతో కొంత అల్లరి చేయిస్తే ఉపయోగం లేదు కదా. ఒక బాధ్యతాయుతమైన ఒక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, ఆయన రావాలని కోరుకున్నాడు. సో వాళ్ళు రాలేదు.
ఇక అది ప్రజలిచ్చిన అవకాశం, ప్రతిపక్ష హోదా అనేది ప్రజలిచ్చిన అవకాశం. అవకాశాన్ని KCR గారు ఉపయోగించుకోవాలి, వాళ్ళ పార్టీ ఉపయోగించుకోవాలి. అది ఒక గౌరవప్రదంగా Congress ప్రభుత్వం వ్యవహరించింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరించారు.
కానీ ఇవాళ టీషర్ట్లు వేసుకొని వస్తే ఆపేసి అరెస్టులు చేసి, అదే రాహుల్ గాంధీ టీషర్ట్లు వేసుకొని పార్లమెంట్లో వెళ్తున్న సందర్భంగా మోదీ అదానీని ఆయన చూపిస్తే ఒక తీరు, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మోదీ అదానీ రేవంత్ రెడ్డిని ఉన్నటువంటి టీషర్ట్లు వేసుకుంటే వివాదం ఎందుకు అవుతుంది అనేది కూడా తెలంగాణలో చర్చ.
వాళ్ళు నిజంగా లేలే, ఇప్పుడు వాళ్ళు ఎందుకు అదానీని దేనికి చేస్తున్నారో వాళ్ళకి అర్థం, అసలు వాళ్ళకి అర్థమవుతలేదు. చర్చ నిజంగా వాళ్ళు పెట్టాల్సింది ఎనిమిది అంటే, నిజంగా తెలంగాణ తల్లి ఏర్పాటు జరుగుతున్నప్పుడు దాంట్లో సలహాలు సూచనలు ఆ అంశం గురించి చర్చకు రావాలి. అదాని రేవంత్ రెడ్డి గారి బొమ్మ తీసుకొస్తే ఇక్కడ ఏం జరిగిందో, మరి అదాని రేవంత్ రెడ్డి గారికి ఏం జరిగిందో వాళ్ళకి ఏం అర్థమవుతలేదు. అంటే వాళ్ళు అదానిని కాపాడదలుచుకున్నట్టుంది, అదాని చర్చకు తెస్తున్నారు. అసలు ప్రయోజనం లేని అంశాలు. కానీ తెలంగాణ తల్లికి సంబంధించిన చర్చ సభలో జరుగుతున్నప్పుడు మీరు అవేందుకు తీసుకొస్తున్నారు? అంటే ఈ అంశమే చర్చకు పక్కదోవ పట్టించాలి, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ అంశాన్ని పక్కదోవ పట్టించాలి. ఇట్లాంటివన్నీ కూడా మీరు ఈ చర్యల వల్ల అది అయ్యేది కాదు, పోయేది కాదు.
సో మొత్తం మీద తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతుంది కేవలం Congress పార్టీ అంటారు.
ఎస్, డెఫినెట్గా. ఎందుకంటే ఇవాళ రకరకాలుగా ఇప్పుడు చాలామంది వచ్చి ఎవరు కవిత గారు లేకుంటే ఇంకొకరు వచ్చి పాలాభిషేకం ఏదో చేతిలో బతుకమ్మ లేదు, అభయాస్తం ఉన్నది, ఇట్లాంటి విమర్శలు చేస్తున్నారు కదా.
పాలాభిషేకాలు చేస్తున్నారు పాత విగ్రహాలని.
ఇవాళ నేను అడుగుతున్నాను, తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేదు అని మాట్లాడుతున్నారు కదా. బతుకమ్మ పండుగ అనేది ఒక విశిష్టత ఉంది, అదొక ఫెస్టివల్. బోనాలు అనేది ఒక ఫెస్టివల్. ఒక్కొక్క అంటే ఒక్కొక్క వర్గాలకు కొన్ని పండుగలు, ఎల్లమ్మ, పోషమ్మ అనే రకరకాల పండుగలు అందరికీ ఒక్కొక్క ఆనవాయితీగా ఒక ప్రతీకగా జరుపుకుంటారు. ఇవాళ మీరు తెలంగాణ తల్లికి సంబంధించి బతుకమ్మ అని మాట్లాడుతున్నారు, మరి మీరు ఆ రోజు బోనం పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు? బోనం పెట్టలేదు ఎందుకు? ప్రతి పండుగకు ఒక విశిష్టత ఉంటుంది. పండుగలన్నీ కూడా తెలంగాణ తల్లికి అన్వయించలేం కదా. ఒకైనా మొక్కజొన్నలు అన్ని రాష్ట్రాల్లో పంతాయి, జొన్నలు అన్ని రాష్ట్రాల్లో పంతాయి, దేశమంతా పంతాయి, అన్ని రకరకాల పంటలు పంతాయి. తెలంగాణలో ఏం పంతాయనే తీసుకుందాం, తెలంగాణ అని ఇతర రాష్ట్రాల్లో పండొద్దని ఉందా? అది ఏమన్నా మాటలు అవి అర్థం ఉన్నదా దానికి? జొన్నలు, సజ్జలు, వరి, మొక్కజొన్న ఇవన్నీ కూడా తెలంగాణలో పండుతాయి, పంటలే కదా.
అవును
వరి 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 కంకులు కూడా ఉన్నాయి కదా.
అవును.
అరే ఇంత అర్థం లేదు, అది మహారాష్ట్రలో వంతాయి, ఆంధ్రప్రదేశ్, అన్ని రాష్ట్రాల్లో అన్ని పంటలు వంతాయి.
కానీ ఇక్కడ రెండు అంశాలు కాదు ఇక్కడ రెండు అంశాలు. ఛత్తీస్గఢ్ తల్లి ఏ విధంగా ఉందో తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఏర్పాటు చేసిన విగ్రహం అదే విధంగా ఉంది, అదే తీరును ఉంది అనేది ఒక విమర్శ అయితే, తొలిదశ ఉద్యమంలో ఏ విధంగా అయితే తెలంగాణ తల్లి విగ్రహం ఉండిందో దానికి రెప్లికానే ఇవాళ Congress ప్రభుత్వం ఏర్పాటు చేసిన విగ్రహం అనేది కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరుగుతోంది. కానీ బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తుంది.
నేను ఏమంటే వాళ్ళు ఏమన్నా విమర్శలు చేసుకొని,
ఎందుకు అంటే
ఒకటి మీరు ఒకటే ఒక అంశం అంటే వాళ్ళు కనపడుతుంది, ఏదో బతుకమ్మ లేదు అని. బతుకమ్మకు సంబంధించి అది ఒక పండుగ, ఫెస్టివల్. బతుకమ్మను సపరేట్గానే మనం గౌరవించుకుంటాం.
సో ఇప్పుడు ఆ విగ్రహం నుంచి బతుకమ్మను తీసేసి మొత్తం తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్ట.
మీకు బతుకమ్మ అనేది మనకు ప్రత్యేక ఒక విశిష్టత ఉన్నది. ఆ పండుగను జరుపుకుంటాము, బోనాలు జరుపుకుంటాము, విజయదశమి జరుపుకుంటాము, ఆయుధ పూజ చేస్తాము. అన్నీ ఇప్పుడు అన్ని పండుగలకు సంబంధించి అందులో చేయలేము కదా, ఇంక్లూడ్ చేయలేరు కదా. ఆదివాసులు గుసాడికి సంబంధించిన ఆదివాసులు అది తల బాగా పెట్టు, ఇవన్నీ పెట్టగలుగుతామా? ఇవన్నీ పెట్టలేం కదా. ఇవన్నీ ఏదో ఒకటి బురద చల్లాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు తప్ప అందులో పంటలు అనేది ఏ రిలీజన్కి సంబంధించినవి కావు, ఏ వర్గాలకు సంబంధించిన పంట అనేది అందరికీ ఒకటే, ఏ వర్గాలకు సంబంధించింది కాదు, ఏ ఫెస్టివల్కి సంబంధించింది కాదు. పంటలు అందరికీ సమానమే. అది అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అది ఇప్పుడు వాళ్ళకొకటి కడుపు ఉబ్బరం అయితే అవుతున్నదబ్బా, ఇది మేము ఎంత తప్పు పని చేస్తే మేము విగ్రహ ఆవిష్కరణ మేము చేసి ఉంటే Congress కలిసి వచ్చేది కాదు, జై జయ తెలంగాణ మేము చేసి ఉంటే కాదు, కవులను కళాకారులను గౌరవించుకుంటే ఇంత పని అయ్యేది కాదు.
మేము చేస్తుంటే Congress కి ఛాన్స్ వచ్చిండేది కాదు కదా.
ఇంకా చాలా ఉన్నాయి, చాలా చూస్తారు వాళ్ళు, ఇంకా రకరకాలుగా జరుగుతున్నాయి. వాళ్ళకు ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి ఉంటుంది.
అంటే ఇది కేవలం ప్రోమో మాత్రమే సంవత్సర కాలంలో.
ఇది వాస్తవానికి ఇది ప్రోమోనే, 1 ఇయర్ ప్రోమోనే ఇది. ఈ 1 ఇయర్ ప్రోమోను చూసి ఇంత ఏదో బిబ్బరపోతున్నారు కదా. భవిష్యత్తులో మంచి సంఘటనలు జరుగుతాయి.
సో 4 ఏళ్ళలో ఇంకా సినిమా 70 mm సినిమా మిగిలింది.
చాలా ప్రతి 1 ఇయర్కి ఒకసారి వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తాయి. అన్నీ కూడా ఈ ప్రభుత్వము, Congress ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్నీ జరగబోతాయి, చూస్తారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న ఎవరు రిసీవ్ చేసుకుంటలేరు, ఎవరు రిసీవ్ చేసుకుంటలేరు. ఇంకా వాళ్ళు చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇవాళ కవులు కళాకారులు గౌరవించుకున్నారు, అయిపోయింది. అధికారికంగా తెలంగాణ తల్లి అయిపోయింది, అధికారికంగా తెలంగాణ గీతం అయిపోయింది. ఇక భవిష్యత్తులో ఉద్యమకారులకు అమరవీరులు ఇవన్నీ వస్తాయి.
అమరవీరులు.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతాయి. జరుగుతుంటుంటే మీరు మర్చిపోయి చేసిన అన్నీ, మీరు మర్చిపోయినారు, విస్మరించిన అన్నీ కూడా బయటకు వస్తుంటాయి.
సో ఇప్పుడు మొత్తం పశ్చాత్తాపడాల్సినటువంటి రోజులు వస్తాయా?
ప్రజలందరూ స్వాగతిస్తారు డెఫినెట్గా. ఇలా అందరూ ప్రజలందరూ స్వాగతిస్తున్నారు కదా తెలంగాణ తల్లి విషయంలో. వాళ్ళు ఏదో పార్టీ ఆఫీస్లో పోయి చేసుకోవాల్సిందే, ఇంకా వాళ్ళు ఇంకా ఏం లేదు, బయట చేయడానికి ఏం లేదు.
మీకు ధీటుగా మేడ్చల్లో సేమ్ పాత తల్లిని ఆవిష్కరించారు వాళ్ళు మళ్ళీ.
ఇవాళ ఇప్పుడు వాళ్ళ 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 అభిప్రాయంతో వాళ్ళు ఆవిష్కరించుకుంటే చేసేది ఏముంటుంది అంటే ప్రభుత్వానికి, రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పోతున్నారు.
సో అది వాళ్ళకే వదిలేద్దాం అంటారు.
అది వాళ్ళకే వదిలేయాలి.
Thank you Venugopal Reddy గారు. సో ఇది వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తుంది, ఒక జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీగా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతున్నటువంటి నేపథ్యం అంటూ కూడా క్లారిటీ ఇస్తున్నటువంటి situation. For more videos please watch hashtag.